అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రఫా అనేటువంటి ఒక పేరుతోటి ఈ మధ్య ఒక ఫోటో సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతుంది. ప్రపంచ ప్రజలందరి దృష్టి రఫా వైపే అని చెప్పి ఆ ఫోటో యొక్క ఉద్దేశం. అసలు రఫా అంటే ఏంటి? మనందరికీ తెలిసిన విషయమే. ఫలస్తీనా అనేటువంటి దేశంలో ఇజ్రాయెల్కి చెందినటువంటి యూదులు శరణార్థులుగా ఫలస్తీనాలో అడుగుపెట్టి కొన్ని లక్షల మంది ముస్లింలను అతి దారుణంగా, కిరాతకంగా హింసిస్తూ వారిని ఇబ్బందులు పెడుతూ ఎన్నో చెడులకు మూల కారణమయ్యారు ఇజ్రాయెల్కి చెందినటువంటి కొందరు యూదులు. అయితే మనందరికీ తెలిసిన విషయమే, హమాస్ దాడి చేసింది, అందు కారణంగా మేము హమాస్ సైన్యాన్ని హతమారుస్తామని చెప్పి ఫలస్తీనాలో ఉన్నటువంటి సాధారణ ప్రజలందరినీ కూడా హతమారుస్తున్నాడు ఈ మధ్య ఉన్నటువంటి ఒక యూదుల యొక్క ప్రైమ్ మినిస్టర్. అందుకోసమే ఎంతోమంది ఇతర దేశాల్లో ఉన్నటువంటి యూదులు అలాగే క్రైస్తవులు కూడా ఇతను చేస్తున్నటువంటి పని చాలా అరాచకం, ఇతను హమాస్ సైన్యాన్ని హతమారుస్తున్నానని చెప్పి ఎంతోమంది అమాయకులను, పసిపిల్లల్ని కూడా హతమారుస్తున్నాడు, ఇది తప్పు అని చెప్పి ఎందరో ఖండించడం అనేది జరుగుతుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రఫా అనేటువంటి ప్రదేశం ఈ యొక్క ఫలస్తీనాలో ఏదైతే భూభాగం ఉందో అందులో ఆఖరి ప్లేస్ అన్నమాట. అది ఆఖరి ప్లేస్ అంటే ముందు ఒక చోట దాడి చేస్తున్నాడు, అక్కడి నుంచి ప్రజలు తమ ప్రాణాలు రక్షించుకోవడానికి వేరే ప్రదేశానికి వెళ్ళిపోయారు. ఈ విషయాలు కూడా వీళ్ళే చెప్పారు, అక్కడి నుంచి ఖాళీ చేసేయండి, మేము ఇక్కడ ఉంటే హమాస్ సైన్యాన్ని కొడతాం, అప్పుడు మీకు కూడా ఇబ్బంది కలుగుద్ది అంటే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మరో ప్రదేశానికి వెళ్ళిపోమన్నాడు, అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మరో ప్రదేశానికి వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆఖరి ప్రదేశంలో ఉంటే అక్కడ ఉన్నారు అని చెప్పేటువంటి ఒక వంకతోటి ఇప్పుడు అక్కడ దాడి చేయడం జరుగుతుంది. మొన్న మే 26వ తారీఖు రాత్రి చేసినటువంటి దాడిలో ఇంచుమించు 45 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఎక్కువ శాతం పిల్లలు మరియు ఆడవారు ఉండడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ బుద్ధి జ్ఞానంతో ఆలోచిస్తే ఈ యొక్క శత్రు సైన్యాన్ని ఏ దేశానికి సంబంధించిన వాళ్ళనైనా అంతం చేయాలనుకునేటువంటి ఉద్దేశం ఉంటే ఆ దేశం వాళ్ళు ఏం చేస్తారు అంటే ముందుగా అక్కడ ఉన్నటువంటి సాధారణ ప్రజల్ని ఖాళీ చేసేమని, అక్కడి నుంచి వెళ్ళిపోమని, అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని, ముసలి వాళ్ళని, ఆడవారిని అక్కడి నుంచి వెళ్ళిపోమని, అప్పుడు యుద్ధం చేస్తారు. అది ఒక అర్థం ఉంది. ఇప్పుడు వీడు మేము మా శత్రు సైన్యం హమాస్తో యుద్ధం చేస్తున్నామనే నెపంతో సర్వసాధారణంగా అందరూ ఉన్నటువంటి ప్రజలు ఆ ప్రదేశాల్లో నివసిస్తున్న ప్రదేశంలో దాడి చేయడం అనేది ఇది చాలా దారుణం. ఈ దారుణం ఎంత దిగజారిపోయారంటే ఆఖరి ప్రదేశం ఏదైతే rafah ఉందో అక్కడ కూడా ప్రజల్ని బ్రతకనివ్వట్లేదని చెప్పేసి ఒక్కసారిగానే ప్రపంచ దేశాల్లో ఉన్న సెలబ్రిటీలందరూ కూడా గొంతెత్తారు. అదే ఈ rafah అనేటువంటి ప్రదేశం. దీనికి సంబంధించినటువంటి ఫోటో అదే వైరల్ అవుతుంది. జజాకుముల్లాహు ఖైరా. ఈ rafah గురించి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైతే తప్పకుండా మన వీడియో లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరికైనా సామూహిక కుర్బానీలో భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.